నా వల్ల జీతాలు వెళ్తున్నప్పుడు నేను ఎంత తిడితే నాకు అంత ఆనందం. ఎందుకంటే Venu Swamy మంచోడు అని చెబితే ఎవడు చూడడు, Venu Swamy ని తిడితే 5 లక్షలు చూస్తారు. 5 లక్షలు అంటే కనీసం 30,000 రూపాయలు అంటే నాకు తెలియదు సరిగా, ఒక జీతం వెళ్ళిపోతుంది కదా.
అవును.
సో నేను అనే పాయింట్ ఏంటంటే, నన్ను తిడితే నేను అసలు బాధపడను, నన్ను తిడితే నేను సంతోషపడతా. కారణం ఏంటంటే అట్లీస్ట్ ఆ వీడియోతోని నన్ను ఒక 1000 మంది అన్న గుర్తుపడతారు.
హ్మ్. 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 అదే.
ఇప్పుడు ఆస్ట్రాలజీ పరంగా నాకుండే గుర్తింపు నాకుంది, నేను కాదనను.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా నా గుర్తింపు నేను పెంచుకోవాలంటే ఎట్లా పెంచుకుంటా? నాతో అయిపోయింది, ఇంతకంటే నేను ఏం చేయలేను.
హ్మ్. హ్మ్.
ఇక నేను మ్యాక్సిమం చేసేసిన ఆస్ట్రాలజీలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు Venu Swamy అంటే సౌత్ ఇండియాలో Venu Swamy అనగానే ఆస్ట్రాలజీ పేరు వస్తుంది, ఆస్ట్రాలజీ అనగానే Venu Swamy వస్తాడు.
తెలుసు. హ్మ్.
ఎవడు అవునన్నా కాదన్నా నేనే మార్గదర్శకం, దీంట్లో అనుమానమే లేదు.
హ్మ్.
కానీ ఇంతకంటే నాకు ఇంకేదో కావాలి అంటే నేను డబ్బులు, ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చిర్రు, ఎక్కడైనా నా నేమ్ ప్లేట్ మీరు చూసిరా?
చూడలేదు. లేదు.
నా ఫోటో కనిపించిందా మీకు నా ఆఫీస్లో?
లేదు. లేదు.
అది నా రేంజ్, అది నా రేంజ్.
కనిపియదు. హ్మ్.
నాకు విజిటింగ్ కార్డు ఉండదు, నాకు విజిటింగ్ కార్డు ఉండదు, నాకు నేమ్ ప్లేట్ ఉండదు, నాకు నా ఫోటో ఉండదు ఎక్కడ.
హ్మ్. హ్మ్.
అమ్మవారి ఫోటోలు, వెంకటేశ్వర ఫోటోలు తప్ప నా పర్సనల్ ఫోటోలు నేను ఎక్కడ పెట్టుకోను.
హ్మ్.
మీరు నన్ను Venu Swamy కాదు ఎల్లయ్య అన్న నేను యాక్సెప్ట్ చేస్తాను. ఒకవేళ ఒకరోజు యాంకరింగ్లో ఒక ఆమె ఏం చేసిందంటే, అమ్మాయి ఇంటర్వ్యూ చేయబోతూ Venu Swamy కాకుండా ఏదో కొత్త పేరు చెప్పింది. కొత్త పేరు చెప్పి భయపడ్డది.
<chuckles> ఆ!
అంటే నేను అన్న ఫ్లోలో చెప్పేసింది, చెప్పేసి భయపడ్డది.
ఫ్లోలో చెప్పేసింది.
స్వామి తప్పు చెప్పినా అంటే నీ ఇష్టం వచ్చిన పేరు చెప్పుకోపో అన్న. జనాలకైతే నేను Venu Swamy అని తెలుసు కదా.
అవును.
ఇప్పుడు Venu Swamy బొమ్మేసి పుల్లయ్య అంటే అయితే Venu Swamy అనుకుంటారు కదా జనాలు. నేను అనేది అది. సో నాకు ఎంత విమర్శ చేస్తే I'm feel happy.
అదే మీ గురించి మీరు అంత క్రియేట్ జనాల్లో అందరికీ తెలుసు.
నాకు
అంత ఉంది ఆల్రెడీ.
మౌత్ పబ్లిసిటీ, నేను మౌత్ పబ్లిసిటీని నమ్ముతా.
అదే. అదే.
మౌత్. రెండవది సింపుల్ లాజిక్, తెలుగు జనాలు అంత పిచ్చోళ్ళ.
కాదు.
ఎక్కడ ఎవరి గురించి నెగిటివ్ పడుతుంది, ఏం పడుతుంది, ఎందుకు పడుతుంది, దీని వెనకాల ఏం జరుగుతుంది అని ఆలోచించలేనంత చవటలు అని నేను అనుకోను.
లేదు. అంత తెలివైనోళ్ళే.
ప్రతి యాడ్ను క్షుణ్ణంగా పరిశీలిస్తారు, ప్రతి టీవీలో టెలికాస్ట్ అయ్యే ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తారు, దీని వెనక వీళ్ళ మోటో ఏంది అనేది కూడా ఆలోచిస్తారు.
ఆ! అవును.
సో చాలా సింపుల్గా అనలైజ్ చేస్తారు.
అవును.
సో అంత మాత్రాన నాకు వచ్చేదేముంది? జనాలు ఒకటి నన్ను విమర్శించేవాడికి లేదా నన్ను శత్రువుగా భావించేవాడు ఆ 2 రోజులు మందు ఎక్కువ తాగుతాడు, 2 పెగ్గులు, అంతకుమించి వాడు వీకేది ఏం లేదు.
ఆ! ఆ!
రెగ్యులర్గా తాగే మందు కంటే ఒక 2 పెగ్గులు ఎక్కువ తాగుతాడు, 2 ముక్కలు ఎక్కువ తింటాడు.
అవును.
ఎందుకంటే అబ్బా Venu Swamy కి ఏదో అయిపోయింది అని.
హ్మ్. హ్మ్.
కానీ అంతకుమించి జరిగేది ఏముంటుంది? Venu Swamy మర్డర్ చేసినా మానభంగం చేసినా రాజ్యాంగానికి అతీతంగా లోపలికి పోతాడు. అది కాకుండా 19(1A ప్రకారమే ఎవరికైతే జనాలకు స్వేచ్ఛ మాట్లాడే హక్కు ఉందో దాన్ని బేస్ చేసుకుని Venu Swamy మాట్లాడతాడు తప్ప Venu Swamy రాజ్యాంగాన్ని మీరి ప్రవర్తించేటువంటి పరిస్థితి లేదు.
హ్మ్. అవును.
రాజ్యాంగానికి లోబడి ప్రవర్తిస్తాడు.
హ్మ్.
సో ఆర్టికల్ స్పీచ్ 19(1A ప్రకారమే మాట్లాడతాడు, దీంట్లో ఎటువంటి సమస్యలు లేదు. నా వృత్తి ఆస్ట్రాలజీ, సో పర్ఫెక్ట్గా మాట్లాడుకుంటా.
హ్మ్.
కానీ నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎప్పుడు కూడా నా శ్రేయోభిలాషులే. ఎందుకంటే వాళ్ళు నా స్థాయిని పెంచుతూ ఉన్నారు కాబట్టి నేను వాళ్ళని ఎప్పుడూ శత్రువులుగా భావించను.
Venu Swamy గారితో డేంజర్ అంటే మిగతా కొంతమంది బ్రాహ్మణ లైక్ పంతులు కానీ వీళ్ళు కానీ చెప్పేది ఇది Venu Swamy గారి డేంజరు. ఆయన్ని ఒకవేళ ఏమైనా అంటే మళ్ళీ ఆయన పూజలు చేసి మనం నాశనం అయిపోయేలా ఇది కూడా ఆయన చేయగలడు, ఆయన పవర్స్ ఉన్నాయి.
నమ్ముతున్నట్టే కదా, నమ్ముతున్నట్టే కదా. అంటే నాకు వర్తుందనే కదా,
అలా అలా నాకు అర్థం కాలే.
వర్తున్నట్టే కదా. ఇప్పుడు వర్త్ లేకపోతే ఫీల్ కావాలి, భయపడుతున్నారంటే నమ్ముతున్నట్టే కదా. సబ్జెక్ట్ ఉందని నమ్ముతున్నారు కదా,
ఓకే ఓకే, పవర్స్ ఉన్నాయని.
పవర్స్ నమ్ముతున్నారంటే సబ్జెక్టే కదా అది, తప్పేం లేదే దాంట్లో, దాని తప్పేం లేదు కదా.
అవును.
అంటే నా దగ్గర పవర్స్ ఉన్నాయని నమ్ముతున్నారు కదా, it is ప్రూవ్డ్ కదా.
అంటే అవతల వ్యక్తి
నేను అనే పాయింట్ ఏంటంటే, నేనేదో జనాల్ని ఉద్ధరిస్తా, నేనేదో జనాలకు పూజలు చేసి వాళ్ళను మంచి చేస్తా అనుకున్నప్పుడు ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, రేపు ఇచ్చినాయాలా నీకు వచ్చిన సమస్యల్ని క్లియర్ చేసుకోరా అంటారు ఫస్ట్. మరి నా సమస్యలను క్లియర్ చేసుకుంటా కదా, లాజికా కాదా?
చేస్తారా నిజంగా?
నేను అడిగే పాయింట్ మీకు అర్థం కాలా?
నాకు అర్థమైంది,
నేను చెప్తున్నది ఒకటి, నీకు అర్థమవుతున్నది ఒకటి.
అర్థమైంది.
నేను ఏమంటున్నా, ఇప్పుడు నాకు ఒక న్యాయపరమైన చిక్కు వచ్చినప్పుడు దాని నుండి బయటపడడానికి నేను పూజలు చేసుకుంటానా చేసుకోనా?
వేరే వాళ్ళ సమస్యలు మీరు చూసుకోండి.
మరి వాటి ద్వారానే కదా నేను జనాలకి, ఇప్పుడు నీకేదన్నా ప్రాబ్లం వచ్చి రేపు పొద్దున Venu Swamy గారు నాకు ఈ సమస్య వచ్చింది అంటే సమస్య మీరు ఎప్పుడు నమ్ముతారు నన్ను?
చేసుకో మీరు చేశాక అది.
మీరు నాకు నేను బయటపడ్డప్పుడు నమ్ముతారు.
అదే మీ సమస్యల నుంచి మీరు బయటపడ్డాక జనాలు నమ్ముతారు. అర్థమైంది నాకు.
ఇప్పుడు బట్టతల పెట్టుకొని నేను వెంట్రుకలు మొలిపిస్తాను టీవీలో యాడ్ ఇస్తే అమనాబూతులు తిడతారు, అరే నీకే గుండు మీద ఎంటికలు లేవు నువ్వేం మొలిపిస్తావురా అని. అట్లనే నేను కూడా నా స్టామినా ఏందో జనాలకు తెలియజెప్పాలి అంటే నేను నా సమస్యల నుండి బయటపడ్డప్పుడే కదా ఎదుటి వ్యక్తికి చేసే రైట్స్ నాకు ఉంటాయని చెప్తున్నా.
అంటే ఇప్పుడు మీకు వచ్చిన సమస్యల నుంచి మీరు బయటపడ్డానికి మీకు మీరే పూజ చేసుకున్నారు.
ఎందుకు చేసుకోము? ఇప్పుడు నా జాతకాన్ని నేను విశ్లేషించుకుంటా కదా. ఇప్పుడు నాకు వచ్చే సమస్య అని నేను అనుకోను, బట్ నేను సమస్యలు వస్తే వాటిని క్లియర్ చేసుకోవడానికి నాకుండే రెమెడీస్ నాకు ఉంటాయి కదా.
కానీ అవును, మీరు చేశారు. ఆ పూజల్లో ఎవరైనా నష్టపోయారా? ఎవరినైనా?
ఎవరిని నష్టం నేను అనేది ఏంటంటే మనం బాగుండాలని కోరుకుంటాం.
అవును.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నేను శత్రువుగా భావించాలి కదా. నేను అంత దూరం ఆలోచించను.
అవును.
నేను ఎదుటి వ్యక్తిని శత్రువుగా ఎప్పుడు భావిస్తా అంటే వ్యక్తిగతంగా వచ్చి నన్ను కొట్టినప్పుడు నేను భావిస్తా. అంటే నా గురించి చెడుగా మాట్లాడడం అనేది నాకు శత్రువు కాడు, ఎందుకంటే వాళ్ళ వృత్తి అది, వాళ్ళ వృత్తి అది.
అది బోల్డ్ మంది మాట్లాడతారు అందరితోనంటే అందరూ శత్రువులు అనుకోలేము.
అందరినీ మనం, నేను అదే అంటున్నా. ఇప్పుడు ఇదే వీడియో కింద మళ్ళీ పెడతాడు ఎవడో, మళ్ళీ వచ్చిన వారా పంది అని పెడతాడు. ఇప్పుడు నేను వాడిని ఎక్కడ వాడిని ఇల్లు ఎత్తుక్కుంటూ పోవాలా? నేను వాడిని ఇల్లు నాకు కనీసం లక్షల్లో క్లయింటేల్ ఉంటుంది. ఈ వీడియో కింద తిడితే మహా తిడితే ఒక 10 మంది తిడతారు. ఈ 10 మంది అలవాటు కాదు, కలియుగ ధర్మము.
అలవాటైపోయి.
నేను చాలా ప్రాక్టికల్గా ఉంటా. నేను చాలా లేకపోతే ఎంత దమ్ముంటే ధనిష్టల నేను వచ్చి మందు తాగుతా నాన్ వెజ్ పెడతా అని చెప్పుకోవాలంటే చాలా విషయం ఉండాలి, మామూలు విషయం కాదు.
అవును అవును.
ఈ కమ్యూనిటీలో తట్టుకోవాలి. అందుకనే నేనేమంటున్నా, ఒక బ్రాహ్మడు అనగానే ఇప్పుడు ఉదాహరణ ఒక పెద్ద పూజారు ఉన్నాడు ఏ గుడికి, ఆ పెద్ద పూజారిని టార్గెట్ చేయాలంటే ఫస్ట్ టార్గెట్ చేసేది నాన్ వెజ్ తింటాడు, లిక్కర్ ముట్టుకుంటాడు అని చెప్తారు.
అవును.
అందుకని నేనే నా బట్టలు ఇప్పేసుకుంటున్నా, అవకాశం లేదు అంటే నేను ఆల్మోస్ట్ ఆల్ అండర్వేర్తో సహా అన్ని ఇప్పేసిన. ఒకవేళ నేను అండర్వేర్ ఉంటే అదే అన్న లాగుదామని ఎవడో వస్తుండే, నేను అది కూడా ఇప్పేసిన. ఇంకేముంది నా నాయన నన్ను ఇప్పడానికి, నా దగ్గర ఏం లేదు కదా. ఇప్పుడు నువ్వేమైనా కొత్తవి చూపిస్తే ఏం చూపిస్తావు? నువ్వేం చూపిస్తావు?
ఆ!
సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం నేను వేరే అమ్మాయితో పడుకున్నా, అమ్మాయితో ఇష్టంతో పడుకుంటే అది కూడా నాకేం తప్పు లేదు. ఇంకా నువ్వు నాకు ఏం చూపిస్తావు?
ఆ!
నేను ఎప్పుడన్నా నేను సామాజికానికి వ్యతిరేకంగా చేసినప్పుడు, శాస్త్రానికి వ్యతిరేకంగా చేసినప్పుడు నువ్వు నా గురించి వ్యతిరేకంగా చూపిస్తావు, తప్ప అంతే అంతే తప్ప నా దగ్గర ఏమున్నాయని చూపిస్తావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చచ్చే వరకు నువ్వు చూపించలేవు.
హ్మ్.
నేను నన్ను బొందబెట్టే వరకు, నన్ను తగలబెట్టే వరకు నేను తప్పు చేసినా అని చూపించలేవు.
హ్మ్.
నేను చెయ్యను, నేనే చెయ్యను.
మీరే చెప్పేసుకుంటున్నారు. ఓకే.
నేను చిన్న ఇప్పుడు పైసలు లేనివాడు, పైసలు పోగొట్టుకున్నవాడు బెట్టింగ్లోకి పోతాడు.
హ్మ్. అవును.
లేదా ఇప్పుడు కొత్త కొత్త వ్యవహారాలు ఉన్నాయి, ఒకడేమో నిధులు దొరుకుతాయని పోతాడు, ఒకడేమో రైస్ పుల్లర్ అని పోతాడు.
హ్మ్.
ఇవన్నీ ఏం కావని తెలుసు మనకు, తెలుసు, వాడికి తెలియదు. వాడు మానసికంగా వీక్ కాబట్టి వాడు సొంతంగా డబ్బులు దొంగతనంగా నాకు అవసరమే లేదురా నాయన, నాకు వేరే వ్యాపకాల నుండి డబ్బులు వస్తున్నప్పుడు లంగ పని చేసే అవకాశం నేనెందుకు చేస్తా?
అవును. హ్మ్. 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 <clears throat> అదే.
నాకు అవసరమే లేదు.
<clears throat>
నన్ను లంగ పని చేయమని చెప్తే నేను చేయనే చెయ్య, నాకు వద్దే వద్దు. నేను లంగ పని చేసే సవాలే లేదు, నాకు అవసరం లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే నా దగ్గరికి రానంత వరకే నా గురించి నెగిటివ్గా మాట్లాడతారు.
హ్మ్.
ఒక్కసారి నా ఆఫీస్లోకి ఎంటర్ అయ్యారు అంటే వానికే అర్థమైపోతుంది, నీ అమ్మాయి నా కుల్లం కుల్లా ఉన్నాడు రా నాయన, ఈయనతో వేస్ట్, ఈయన దగ్గర ఏం దొరకదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, ఇవాళ ఎక్కడ పడితే అక్కడ కెమెరాలు పెట్టుకొచ్చేటువంటి స్థాయిలో ఇది మనకు సైన్స్ పెరిగింది.
మీరే. హ్మ్.
ముక్కు పుల్లలు కూడా పెట్టుకొస్తారు, చెవు కమ్మలు కూడా పెట్టుకొస్తారు. నేను లంగ పని చేస్తే కూర్చొని 2 నిమిషాలు దొరకబట్టి టెలికాస్ట్ చేస్తారు.
హ్మ్.
కానీ మాటలున్నాయి, క్లారిటీ సాక్ష్యం లేదు.
అవును.
ఇక మరి ఏం చేస్తా నేను?
హ్మ్.
పోనీ నేను అందరిలాగా దాచిపెట్టే మనిషిని కాదు, దొంగతనంగా లంగపనంగా డోర్లు అన్నీ కుల్లం కుల్లా ఉన్నాయి. మీరు ఎక్కడికొచ్చినా మాట్లాడి నా ఆఫీస్లో ఏమైనా చేయండి, ఓపెన్గా పూజలు చేస్తా. ఇంకోటి వేరేటోడు పెట్టే కానీ నేనే పూజ పెడుతున్నా. ఇంకోటి రెండోది, బాటిల్ కూడా నా చేతిలో పట్టుకొని అమ్మవారికి నైవేద్యం చేస్తున్నా. పోనీ నేను బాటిల్ దొంగతనంగా ఇది మందు బాటిల్ కాదు అని చెప్తలేను, blue label bottle, royal salute bottle నేనే పోసి మరీ అమ్మవారికి నైవేద్యం చేస్తున్నా. ఇంకా ఎక్కడైనా దాపరికం ఉంది. ఇంకా
బాటిల్స్ కూడా కాస్ట్‌లీ అంటే పెద్ద పెద్ద గెస్ట్‌లకే అవి.
పెద్ద పెద్ద వాళ్ళ VIP రేంజ్ని బట్టి పెడతాం.
రాయల్స్ నార్మలోళ్ళొస్తే మ్యాన్షన్.
నార్మల్ వాళ్ళు వస్తే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఉదాహరణ, ఇప్పుడు బాలయ్యబాబు చేస్తే మ్యాన్షన్ హౌస్ పెడతాం.
మ్యాన్షన్.
ఇప్పుడు కొంతమంది ఎన్ఎస్సి, ఇప్పుడు ఎన్ఎస్సి అంటే ఇప్పుడు ఉదాహరణ వాడు మొన్న ఎవడో విమర్శిస్తుండు నన్ను, మొన్న ఎవడో ఆయన లారీ కళ్ళద్దాలు పెట్టుకుంటాడు అని ఒక జ్యోతిష్కుడు నన్ను విమర్శిస్తున్నాడు.
ఆ!
అంటే అరే లారీ కళ్ళద్దాలు అది కొనాలంటే కాశీ దాకా దేకాలే,
ఆ! ఎంత ఉంటాయి అవి?
అంటే మన లైఫ్లో దాని వాల్యూ తెలియదు.
ఆ!
అదే అంతే కదా.
ప్రాడా ప్రాడా పెద్ద పెద్ద బ్రాండా?
ఇప్పుడు కుక్కకేం తెలుసు కుసుమపు వాసన, నెయ్యి గురించి ఏం తెలుసు కుక్కకంటే. వాడు ఏదో మాట్లాడతాడు, వాడు మాట్లాడినప్పుడు నేను వాని మీద పిటి చూపిస్తా.
ఆ! ఆ!
అరే నా కళ్ళద్దాల గురించి మాట్లాడుతున్నారు, ఆ కళ్ళద్దాలు నీ జీవితంలో చేతులు కూడా పట్టుకొని చూడలేవురా నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇంకా నువ్వు దాని గురించి మాట్లాడితే నువ్వు ఇక వాడిని కుక్క కంటే హీనంగా నేను చూడాలి తప్ప వాని గురించి నేను వాని మీద నేను సింపతి చూపిస్తా తప్ప నేను కోపానికి ఎందుకు వస్తా?
హ్మ్. హ్మ్.
అట్లా చాలామంది విమర్శ చేస్తుంటారు. విమర్శల గురించి మనం పట్టించుకునే
మీకు బ్రాండ్స్, బ్రాండ్ బట్టలు, బ్రాండ్ స్పెట్స్ అవన్నీ ఎలా అలవాటయ్యాయి?
అంటే ఎలా అలవాటయ్యాయి అంటే ఇప్పుడు కూడా చెప్తా, జాతకరీత్యా శుక్రుడు ఎవరికైతే కొద్దిగా నీచంలో ఉంటాడో వాళ్ళు ప్రతి శుక్రవారం నాడు పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి.
ఆ!
శుక్రుడు అంటే లగ్జరీస్.
ఓకే.
శుక్రుడు జాతకంలో శుక్రుడు గ్రహం నేను మాట్లాడేది.
ఆ! ఆ!
శుక్రగ్రహం వీకున్నప్పుడు ప్రతి శుక్రవారం నాడు పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి. పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి.
కొట్టుకోవాలా? ఆ!
అండ్ ఒక పెగ్గు 30 ml స్కాచేయాలి.
ఆ!
తాగుమని చెప్తే Venu Swamy చెప్పిండు కదా అని ఒక ఉద్యమంలాగా తాగొద్దు, ఒక ఉద్యమంలాగా తాగొద్దు.
ఆ!
ఒక 30 ml scotch తాగాలి.
ఆ! ఆ! ఆ!
అట్లా ఒక 3 నెలలు చేసిన తర్వాత డెవలప్మెంట్ ఏందో మీకే కనిపిస్తుంది.
ఆహా!
సో డెవలప్మెంట్ ఏందో మీకే కనిపిస్తుంది. మళ్ళీ Venu Swamy మందు తాగేమన్నాడు అని కాంట్రవర్సీ కావచ్చు. డాక్టర్లే చెప్తారు, డాక్టర్లే 30 ml తాగితే హార్ట్కి మంచిది, బ్లడ్ బీపీకి మంచిది అని చెప్తారు. కానీ డాక్టర్ల పేరు అడ్డం పెట్టుకొని కుంభాలు కుంభాలు తాగుతారనే భయానికి డాక్టర్లు చెప్పరు.
ఆపేశారు.
30 ml అనేది చాలా మంచిది, బట్ నేను రోజు తాగమంటలేను, శుక్రవారం నాడు మాత్రమే. అది కూడా శుక్రుడు నీచంలో ఉంటే, శుక్రుడు 6వ ఇంట్లో, 12వ ఇంట్లో, 8వ ఇంట్లో ఉన్న, శుక్రుడి మీద శని దృష్టి ఉన్న జాతకరీత్యా మీరు శుక్రవారం నాడు 30 ml peg తాగండి నైటు. అది కూడా ఫ్యామిలీతోని మహమ్మద్ రఫీ పాటలు పెట్టుకొని, ఏఆర్ రెహమాన్ పాటలు పెట్టుకొని, ఇళయరాజా పాటలు పెట్టుకొని ఆ పెగ్గు తాగి ఆ పాటలు ఎంజాయ్ చేసి పండుకోండి హ్యాపీగా.
హ్మ్.
సో మీ లైఫ్ ఎట్లుంటుందో చూడండి.
హ్మ్.
నేను మాట్లాడేది వ్యాపారమో ఇతర ఉద్యోగం చేసే వాళ్ళ గురించి కాదు. ప్రత్యేకించి 100 రూపాయల దగ్గర 1,00,000 రూపాయలు సంపాదించగలిగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వ్యాపారస్తులు, పొలిటీషియన్స్, పెద్ద పెద్ద వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. టీచర్లు, అటెండర్ల గురించి నేను మాట్లాడతలేను. టీచర్ ఎంత తాగినా తాగుడు మిగులుతుంది తప్ప పైసలు రావు, ఎందుకంటే ఆయన జీతం అంతే కాబట్టి.
హ్మ్.
సో ఎక్కడైతే పెరగడానికి ఆస్కారం ఉంటుందో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
ఓకే.
సో ఇది కూడా మంచిది రెమెడీ. సో ఇలాంటి రెమెడీలు చెప్పాలంటే Venu Swamy చెప్తాడు కానీ వేరేటోడు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడికి భయం, మందు తాగుమంటే తప్పు. అరే మందు తాగుమంటే తప్పు అయితే మందు యాడ్ ఎందుకు వస్తుంది, మందు ఎందుకు తయారు చేస్తారు?
హ్మ్.
సో ఇదన్నీ అందుకనే దేశ కాలమాన పరిస్థితి. కసీనో తీసుకుపోయి గోవాలో పెడితేనేమో లీగలు, హైదరాబాద్లో పెడితే ఇల్లీగలు.
హ్మ్.
సో నేను దేశ కాలమాన పరిస్థితులు అందుకనే చెప్తున్నా. దేశ పరిస్థితులు అంటే గోవాలో యాక్సెప్ట్ గేమింగ్ యాక్ట్, ఇండియా హైదరాబాద్లో యాక్సెప్ట్ కాదు.
అసలే.
సో అదే చెప్తున్నా, ఒక దగ్గర విడాకులు అనేవి ఇండియాలో కష్టము, అమెరికాలో ఈజీ.
హ్మ్.
అమెరికాలో 10 విడాకులు తీసుకున్నా ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
సో ఇవన్నీ కామన్. ఒకప్పుడు ఒక పెళ్లి చేసుకో, రెండో పెళ్లి అనేది చాలా పెద్ద విషయం. ఇవాళ తెలుగు సమాజం కానీ సమాజం కానీ ఎంత గొప్పదైపోయిందంటే ఐదో పెళ్ళికి కూడా శుభమా అంటూ ఐదో పెళ్ళి అంటున్నారు. కాబట్టి చాలా వైడ్ రేంజ్ ఆఫ్ థింకింగ్ అనేది మారిపోయింది. కాబట్టి Venu Swamy కూడా మారిండు దాంట్లో.
హ్మ్. హ్మ్.
సింపుల్, అంతే, ఏం లేదు.
ఇనయ మీ ఫ్రెండే కదా సార్?
స్వామి ఇనయ
ఫ్రెండ్ అనే పదం తప్పు కదా, ఫాలోవర్స్ ఉంటారు, నా క్లయింట్లు ఉంటారు అంతే, నా క్లయింట్లు ఉంటారు అంతేగాని
ఫాలో మీ క్లయింట్. తనకి బాయ్ ఫ్రెండ్ రీసెంట్గా బాయ్ ఫ్రెండ్ వచ్చి బ్రేకప్ అయింది కదా, మరి మీరు చెప్పలేదా తనకి ఇలా? మీ దగ్గర అంటే మీ దగ్గర కూడా పూజ చేయించుకున్నారు కదా మీ దగ్గరే.
నాకు సంబంధం లేదు వాళ్ళ పర్సనల్ విషయాలు. నేను పూజ చేసింది ఆమె పర్సనల్ ఇష్యూ కోసం కాదు కదా, నేను ఆమె పూజ చేసింది సినిమా కోసం చేసినా. ఇప్పుడు రాజాసార్లు ఆమె చేస్తుంది కదా, ప్రభాస్ సినిమాలో ఆమె యాక్టింగ్ చేస్తుంది అంతవరకు.
అవును.
నా దగ్గరికి 1,90,000 మంది వస్తారు కదా, వాళ్ళ గురించి వ్యక్తిగతంగా వాళ్ళని కంటిన్యూగా ఉండేది నాకు లేదు.
నాగ చైతన్య శోభిత జాతకాన్ని మీరు చెప్పడం జరిగింది కదా, అది తప్పని ఇప్పటికైనా ఒప్పుకుంటున్నారా?
టైం will decide అండి ఏదైనా కానీ. నేను జాతకాలు చెప్తా, పర్సనల్గా నాకు ఎవరి మీద ఏ కోపాలు ఉండవు. Venu Swamy జాతకం చెప్పినప్పుడు కామెడీ, 2-3 ఏళ్ళు అయినాక సీరియస్. సో నేను నమ్మింది నేను చెప్పిన, సింపుల్.
ఓకే. సెలబ్రిటీ జాతకాలు Venu Swamy చెప్పి కలకలలాడిన Venu Swamy ఈ మధ్య సెలబ్రిటీల నుంచి కొంచెం రావడం కానీ విజిటింగ్ కొంచెం తక్కువ అయ్యి డౌన్ అయ్యింది అంటున్నారు, నిజమా అది?
పెరిగింది,
పెరిగింది. ఓ.
పెరిగింది. కాకపోతే ఇంతకు ముందులాగా పబ్లిక్లో పెట్టట్లేదు, నేను పెట్టట్లేదు,
ఓకే. ఓకే. దిష్టి అనా?
దిష్టని కాదు, నేను పెట్టట్లేదు, అవసరం లేదు. ఆ స్థాయి దాటిపోయినా అనుకుంటున్నా, అంటే పబ్లిసిటీ చేసే స్థాయి దాటిపోయినా అనుకుంటున్నా.
ఓకే. పబ్లిసిటీ స్టంట్లు ఎందుకులే లోపల.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఒక టీవీ ఛానల్ బ్రేకింగ్ న్యూస్ ఇచ్చి, ఉదాహరణ TV9 గురించి మాట్లాడుకుందాం. 2002 2000 సంవత్సరంలో స్టార్ట్ అయిన టీవీ ఛానల్ బ్రేకింగ్ న్యూస్ కోసము తన స్టాండర్డ్స్ క్రియేట్ చేసడం వరకే తన ప్రయత్నం తను చేస్తుంది. ఒక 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 లెవెల్ వచ్చిన తర్వాత, ఒక నెంబర్ 1 పొజిషన్ వచ్చిన తర్వాత చిల్లర వేషాలు వేయదు. అట్లనే Venu Swamy దానికోసం ప్రయత్నం చేసిండు, సెలబ్రిటీ జాతకాలు చెప్పిండు, Venu Swamy కి ఆ స్టేజ్ వచ్చింది కాబట్టి Venu Swamy ఇప్పుడు చిల్లర వేషాలు వేయదలుచుకోలే. అంటే ఇప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పి Venu Swamy సెలబ్రిటీ.
ఓకే.
సో Venu Swamy ఇప్పుడు సెలబ్రిటీ జాతకాలు చెప్పాల్సినటువంటి పరిస్థితుల్లో Venu Swamy లేడు అని అనుకున్నాడు కాబట్టి Venu Swamy సెలబ్రిటీ జాతకాలు చెప్పట్లేదు.
ఓకే.
సింపుల్ లాజిక్ అయిపోయింది.
ఓకే. డన్.
నాకు కావాల్సిన పబ్లిసిటీ కంటే ఎక్కువ వచ్చింది, ఇంకేం చేసుకుంటా నేను?
అవును.
నాకు ఎక్కువ ఎక్స్ట్రీమ్ వస్తుంది, నాకు వద్దు. ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు నేను స్లో చేసినప్పటి నుండి ఆగస్టు నుండి మీరు యూట్యూబ్ చెక్ చేస్తే వేరే జ్యోతిష్కులు వేసుకుంటారు అంతే. ఇప్పుడు వేరే జ్యోతిష్కులు కంటిన్యూ అయిపోతున్నారు, సినిమా హీరోల గురించి చెప్తున్నారు, పొలిటీషియన్ల గురించి చెప్తున్నారు.
అవును.
నేను తమ్మునే చూస్తుంటా కదా, విపరీతంగా చెప్పుకుంటారు.
మీ నుంచే స్టార్ట్ చేశారు.
నేను అదే చెప్తున్నా. కానీ నేను చెప్తే మనోభావాలు దెబ్బతింటాయి, కానీ వాళ్ళు చెప్తే తినవు. ఎందుకంటే నాకున్న స్ట్రైక్ రేట్ అట్లాంటిది.
మీరు వైరల్ కంటెంట్.
ఎస్, అదే చెప్తున్నాను నేను. ఇంకా ఆ రీచ్కి వచ్చినా కాబట్టి నేను చెప్పదలుచుకోలే, వదిలేస్తున్నా.
అంటే ఈ రేంజ్ రావడం కోసం చెప్పారు.
చెప్పినా ఎందుకు చెప్పొద్దు, ఎందుకు చెప్పొద్దు, వదిలేసిన.
రేంజ్ వచ్చాక వదిలేశారు. మళ్ళీ ఎప్పుడు చెప్పే ఆలోచన లేదు, ఫ్యూచర్లో రావచ్చు.
ఇప్పుడైతే లేదు, ఇప్పుడైతే లేదు. నా జాతకం మారి మళ్ళీ నాకు చిమచిమ అంటే చెప్తా.
మీ జాతకం ఎప్పుడు మారిపోతుంది?
మారింది ఆల్రెడీ, మారింది, మళ్ళీ మారుతుంటుంది కదా, ఎవ్రీ ఇయర్ మారుతుంటుంది కదా జాతకం అనేది.
మారింది. ఇప్పుడు ఎలానో
ప్రతి ఇయర్ గురువు మారుతుంటాడు, ప్రతి 2.5 ఏళ్ళకు శని మారుతుంటాడు.
అవును.
సో మారినప్పుడు జాతకాన్ని బేస్ చేసుకొని 12% మన స్వయంకృత అపరాధం ఉంటుంది, 88% జాతకం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఎలానో ఉగాది వస్తుంది, కొత్త.